Nandyal Vijaya milk dairy board meet రసవత్తరంగా మారింది. నిన్న మధ్యాహ్నం ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాకు కలిసి బోర్డు మీట్ కు భద్రత కల్పించాలని కోరారు జగన్మోహన్ రెడ్డి, ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి. కానీ ఎస్పీ ఓకే చెప్పిన నిర్ణయం మార్చుకుని బోర్డు మీట్ ను రద్దు చేశారు జగన్మోహన్ రెడ్డి. బోర్డు మీట్ కు టీడీపీ నేత జగత్ విఖ్యాత్ రెడ్డి హాజరవుతారని తెలియడంతో రద్దు చేసినట్లు సమాచారం. డైరీ చైర్మన్ పదవిని తమ్ముడు విఖ్యాత్ రెడ్డికి ఇప్పించడానికి ప్రయత్నాలు ప్రారంభించారు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియ. ఇందుకై చైర్మన్ మేనమామ జగన్మోహన్ రెడ్డితో ఘర్షణకు దిగారు అఖిలప్రియ. ఎన్టీఆర్ విగ్రహావిష్కరణకు అఖిలప్రియను ఆహ్వానించలేదు. జగన్మోహన్ రెడ్డి డిఫాల్టర్ కావడంతో భూమా విఖ్యాత్ రెడ్డి చైర్మన్ అయ్యే ఛాన్స్ లేదన్నారు ఆయన. చాగలమర్రి చక్రవర్తులపల్లి డైరీ అధ్యక్షుడిగా ఇటీవల ఎన్నికయ్యారు భూమా విఖ్యాత్ రెడ్డి. బోర్డు మీటింగ్ కు వెళ్లి డైరీలో జరుగుతున్న అవినీతిని బయటపెడతానని ప్రకటించారు. బోర్డు మీటింగ్ ను ఈ రోజు ఏర్పాటు చేశారు జగన్మోహన్ రెడ్డి. విఖ్యాత్ రెడ్డి బోర్డు మీటింగ్ కు వస్తున్నట్లు తెలియడంతో వివాదం జరిగే అవకాశం ఉందని ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బిజేంద్ర రెడ్డితో కలిసి ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాను కలిసి భద్రత కల్పించాలని కోరారు. కానీ రాత్రికి రాత్రే నిర్ణయం తీసుకుని బోర్డు మీట్ ను వాయిదా వేశారు జగన్మోహన్ రెడ్డి. దీంతో బోర్డు డైరెక్టర్లను తమ వైపు తిప్పుకోవడానికి ప్రయత్నాలు ప్రారంభించారు జగన్మోహన్ రెడ్డి. విఖ్యాత్ రెడ్డి వారం క్రితం కోరం లేక బోర్డు మీట్ వాయిదా పడింది. ప్రస్తుతం రద్దు కావడంతో డైరీ నిర్వహణకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది.
నమస్తే బ్రదర్, ఏం లేదండి, ఊరికే ఏం లేదు, ఏం లేదు, వద్దు, ఏమొద్దు, ప్లీజ్ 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 ప్లీజ్. నేను చెప్తా, రేపు నడుస్తున్నాయి కదా
బోర్డు మీటింగ్ గురించి ఏం మాట్లాడతారు సార్?
బోర్డు మీటింగ్ ఏం లేదు, సార్ కలుద్దాము అందరం, మేము డైరెక్ట్లు అందరూ వచ్చాము, వాళ్ళు కలిసిపోదాము సార్, కొంచెం మాకు ఏదైనా అంటే ప్రొటెక్షన్ ఇవ్వండి సార్ అని చెప్పి కలిసాము.
డైరెక్టర్లకు బెదిరింపులు వస్తున్నాయంట కదా సార్, డైరెక్టర్లకు బెదిరింపులు వస్తున్నాయని అంటున్నారు, అది వాస్తవం సార్?
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.